ఇక మన తోటలో వెళ్ళి అయితే మనకు అవసరం ఉన్నాయి తెంపుకున్నాం. హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో బెండకాయలు ఉన్నాయి, ఈ వంకాయలు ఉన్నాయి, చాలా ఆకుకూరలు కూడా ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయలు అయితే ఎంత మంచిగా అయినాయో, అన్ని బెండకాయలే. ఇవన్నీ ఆకులు ఇట్లా ఆకులు కట్ చేసుకోవాలి. ఆకులు కట్ చేసుకుంటే, ఇంకో ఆకులు కట్ చేసి కూడా ఇళ్ళనే వేసిన, నీరు పక్కకి వేస్తా కానీ ఇంకో ఆకులు కట్ చేసుకుంటే చెట్టుకు బలం వస్తుంది. ఎంత ఆకు ఉంటే అంత ఉండనియొద్దు. ఎంత మంచిగా ఇంత పురుగు లేకుండా, ఏం పురుగు అయినా పుచ్చిపోలేదు, ఏ దోమ ఏం లేకుండా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇగో పూత, ఇగో పిందెలు. మా ఈ బెండకాయలు ఉన్నది సాటి ఈడ కూడా వస్తుంది, మీకు తెలుస్తూనే ఉంటుంది ఎన్ని బెండకాయలు ఉన్నాయి చెట్టు మీద, మీకు ఈడ ఎన్ని వెళ్ళేది అనేది మీకు తెలుస్తూనే ఉంటుంది. ఇంకా ఎంత లేతగా ఉంది. ఆర్గానిక్ కూరగాయలు అంటే మనకు ఎంత మంచిగా ఉంటాయి. మనకు మన ఇంటి పంట వెళ్ళింది అలాగనే ఉంటుంది, మనం కొనుక్కొచ్చుకునే అలాగనే ఉంటుంది. ఇంటి పంట అంటే అంత బరకత్ ఉంటుంది. ఓ పెంట పోసిన, ఎరువు మేకల ఎరువు ఎత్తుకొచ్చి పోసిన, నిన్న నాన్నలకి మంచిగా. ఇక ఇంకో ఇవన్నీ కొట్టుకలే, ఇంగో ఇదంతా. ఇగో నేను ఆకులన్నీ కట్ చేసి ఇగో ఇవి చేసిన, ఇవన్నీ తీసి ఇంట్లో ఉండకుండా అలాగేసినా ఏం లేదు. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా కట్ చేసుకుంటే ఈ చెట్టుకు బలం ఉంటుంది. ఎందుకంటే ఆకులన్నీ కట్ చేసుకుంటే చెట్టుకే బలం ఉంటుంది. ఈ ఆకులు నిండా ఆకులు ఉన్నాయి అనుకో, ఆ ఆకులు మొత్తం బలమే, ఈ చెట్టు ఆకులే తీసుకుని ఇక కాయ అంత ఏం పెద్దగా అది. అందుకనే ఆకులు కట్ చేసుకోవాలి. ఇగో నేనేమో మీ షార్ట్ వీడియోలు పెడుతున్నాము, ఇగో ఇవన్నీ కట్ చేసినాయి. నాకైతే ఇన్ని బెండకాయలు వెళ్ళాయి, చిలకలలో వెళ్ళినట్టే వెళ్ళాయి చూడు. ఈ చెట్లన్నీ, ఈ గోంగూర చెట్లన్నీ మనం తెంపుకుందాము. ఇది తెంపబట్టి ఇది మూడోసారి. ఒకనాడేమో ఈడీలో తెంపినాం, ఒకనాడేమో ఉట్టిగానే తెంపుకపోయి పచ్చికాయలు వేసి నూరినా. ఇది మూడో తేప. అంత పిలకలే వస్తున్నాయి.
10 రోజులకే ఇగో ఇన్ని ఆకులు వస్తూనే ఉంటాయి. కొన్ని బకెట్లలో ఒకసారి తెంపుకుంటున్నా, కొన్ని బకెట్లలోనేమో ఒకసారి తెంపుకుంటున్నా. అన్ని ఒకసారి తెంపుకుంటలేను. నా ఇంటి మందం తెంపుకుంటున్నా, నాకు ఇంటికి సరిపోను. ఎంత మంచిగా అయింది చూడు. అయ్యో ఎరువే ఎరువు పోస్తున్నా, మంచిగా రావాలని. ఎరువు అంటే ఎరువు, ఏమి ఎంత ఎరువు ఎత్తుకొచ్చినా అనుకున్నాం. మా ఎరువు తెచ్చిన వీడియో కూడా మీకు చూపిస్తాం పో. ఒక చెట్టు, ఒకటే చెట్టు నీళ్ళ డబ్బాలో పెట్టినా, ఇటువంటి నీళ్ళ డబ్బాల కోసి పెట్టినా, 2 గింజలు వేస్తే ఆ 2 చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది తెంపుకుందాని. ఎర్ర గోంగూర, ఓ ఎంత పుల్లగా ఉంటుంది అనుకున్నావు? మీ అందరికీ ఎరికే ఉండొచ్చు, కానీ మందేసినట్టుగా ఉండదు చప్పగా. ఇది ఆర్గానిక్ పండించుకునే ఎంత పుల్లగా అంటే అంత పుల్లగా ఉంటాయి. అసలు ఈ గోంగూర దీనికి సరిపోని ఉప్పు కారం వేస్తేనే మంచిగా ఉంటాయి. కానీ జర్ర ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా పులుపు ఎక్కువ ఉంటాయి. మనం కరెక్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఒక్క చెట్టుకే ఇంత వెళ్ళింది చూడు. డబ్బల కూడా ఉంది, కొద్దిగా తెంపుకుందాని. ఇది 100 రూపాయల డబ్బల సపరేట్ అలికిన అయితే కొన్ని చెట్లు పీకేసిన, ఒక 4-5 చెట్లు ఉంచిన. ఇక ఈ ఒక్కదాంటిదే మరింత అయినా ఉంచాలి, కానీ ఈ ఒక్కదాంటిదే గుళ్ళెడు వెళ్తుంది. కానీ గయాలనే తెంపిన మళ్ళీ ఇవాళ కొన్ని ఆకులు పెద్దగా అయిన ఆకులు తెంపుకుంటున్నా. ఇంకో జాలిగా ఇంకో నేను తెలియని చాలు. మళ్ళీ 7-8 రోజులకు వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం వంకాయలు తెంపుకుందని. పోయమ్మా ఎంత మంచిగా ఉన్నాయి చూడు, ఎట్లా పుల్లదే. ఇప్పటికి కాదు, అప్పటికి ఎండాకాలంలో సంక్రాంతి అప్పుడు వేసిన చెట్లు ఇవి. ఇంకా ఈ చెట్టుకైతే 4. ఎంత బాగా అయినాయి చూడు. దీనికి కూడా ఉన్నాయి ముదురు చెట్లు అయినా ఎన్ని కాయలు వెళ్తున్నాయి. ఇక్కడ ఓ బంగారు కొందో. ఇంకా ఈడ పిందే, ఈడ పిందే, ఇవి కూడా ఇగో దీనిలాగా అవుతాయి. తీసుకో. ఇగో ఇది ఇగో దీనిలాగా అవుతుంది. ఇది ఒకటే తెంపుకుంటా ఇప్పుడు. ఇగో ఈ నల్లం కాయలు అన్ని తెంపుకుందాం ఇప్పుడు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ చిన్నది ఉంది. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి చూడు.
ఇగో ఇప్పుడు 3 వావికలు అయినాయి వంకాయలు. ఇగో టమాటా చెట్లు పీకే ఆనలకు పెద్ద అయితే అవి కొన్ని వీకేసిన కొన్ని వేసిన ఇంకా మంచిగా కాయలు పడ్డాయి. ఇంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు 4 బకెట్లలో వేసిన, 2 బకెట్లు, ఆ వాటర్ కింద రెండు. ఇంకో ఇక్కడ కూడా ఒక బకెట్లో, ఇంకొక బకెట్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకటే ఇత్తనము. ఇంట్లో పాలకూర ఉంది. ఈ వరుస పెట్టి మంచిగా దగ్గరికి అంతా కట్ చేస్తా. యానాలు పడుతున్నాయి, రాత్రి వచ్చిపోయింది, ఓ యమమానకు వచ్చిపోయింది. ఇళ్ళ మీద నీళ్ళు అయితే ఏముంది, ఏమో దాని మలికింది ఇల్లు అయితే అంత ఊడకొచ్చింది. నీళ్ళు పోతుంటే అంత సప్లీని వచ్చింది మాకైతే. ఇప్పుడు ఇల్లు ఉన్నది మొత్తం కట్ చేస్తా. ఇప్పుడు పాలకూర లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది 5వ కోత. మేము వీడియోలనే వస్తుంది 5వ కోత అనుకుంటురా. మేము ఎప్పుడు అవసరం పడితే అప్పుడు తెంపకపోతూనే ఉన్నాం, మళ్ళీ వీడియో తీస్తాందుకు పెద్ద చేస్తూనే ఉన్నాం. ఇంకో ఇట్లా కట్ చేసుకుంటే మంచిగా పెరుగుతుంది. మనం ఓపుకుంటేనేమో కొంచెం కొంచెం పెద్ద పెద్ద ఆకులే తెంపుకోవచ్చు. ఆకుకూర వెళ్ళి చూడండి, కూర కొన్ని చెట్లే దివాలు తీస్తున్నాయి కానీ ఇగో కొన్ని చెట్లు అయితే సగం, ఇప్పుడు సగం ఉంది. ఇంట్లో 4-5 చెట్లు చచ్చిపోయినాయి. ఇప్పుడు ఇది 4వ తేప. ఇంట్లో సుక్కకూర కట్ చేసి 4వ తేపకు కూడా మనకి ఇంత కూర వెళ్తుంది చూడు. ఇగో ఎంత వెళ్ళి ఈ పెద్ద పెద్దదే కట్ చేస్తా, చిన్నది ఏమొద్దు, చిన్నది మళ్ళీ పెద్ద అవుతుంది. గింత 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 డబ్బాలు కూడా ఒక 2-3 గింజలు పెట్టినాం అనుకో, మనం ఇంటి మందం మనం పప్పుల మందం వెళ్తూనే ఉంటుంది. ఆకుకూరలు అయితే తొందరగా నెల రోజులకే వస్తుంది ఇది. ఈ ఆకుకూరలు ఇది 5 రోజులకు మొలుస్తుంది సుక్కకూర. సుక్కకూర అనగా పాలకూర అనగా ఎన్ని తోటకూర 5 రోజులకు, గోంగూర గింజలు కూడా 5 రోజులకే మొలుస్తాయి. ఒక కాకరి ఆనగ బీరనేమో 8 రోజులు 9 రోజులు కావాలి అవి. అందుకనే 5 రోజులకు మొలిచింది అనుకో, ఒక నెల రోజులలో మనకు కోతకు వస్తూనే ఉంటుంది ఈ ఆకుకూర. ఏముంది ఇదైతే సుక్కకూర అయితే మనం అంత పుల్లగా ఉంటుంది, ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం మందేయకుండా పండిస్తున్నాం కదా, అందు గురించే టేస్ట్ బాగా వస్తుంది. టేస్ట్ బాగా వస్తుంది. మనం తినడానికి కూడా తినబుద్ధి అయిన వాళ్ళు ఈ పుల్ల పుల్లగా ఉంటుందని కూడా మంచిగా తింటారు. ఇగో ఈ పచ్చికాయలు తెంపకుంటుంటే అలకల్లా ఇట్లా పండ్లు పంతున్నాయి. అప్పుడు ఎండాకాలం అప్పుడు వేసిన సంక్రాంతి అప్పుడు వేసిన చెట్లు ఇవి. ఆ వంకాయలు ఇవి అప్పుడు వేసినాయి. తెంపంగా తెంపంగా చెట్టు ఇక దంచచ్చిపోయినట్టు అయినాయి. మళ్ళీ నార తెచ్చి నారన్న పోసి వెయ్య.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు మా పప్పుల మందం అయితే వెళ్తూనే ఉన్నాయి. ఎందుకో జర చెట్టు దివాలు తీసినట్టే ఉంది. ఉన్న కాడికి అయితే బాగానే మంచిగా గట్టిగా మంచిగా ఉన్నాయి కాయలు. ఇగో. ఇంగో ఇట్లా వెళ్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడు. ఇంగో ఇక్కడ దొండకాయలను తెంపుదాని. ఇగో గట్టి గట్టిగా వెళ్ళిన కాడికి అయితే మంచిగా వెళ్తున్నాయి. ఇంగో ఇక్కడ అబ్బో తెంపకపోతూనే ఉన్నాం. తెంపంగా తెంపంగా పోయి ఇట్లా ఇంత మన గుంపుల గుంపులకే అయింది. ఎంత ఎంత పెద్దగా ఉంది చూడు ఆకు. పచ్చి పచ్చి చేసుకుంటే తీసుకుపోతేనే బాగుంటుంది. మనం ఏమో తెంపకపోయి 4-5 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటే మంచి అట్లా మెల్లు ఉంటుంది. ఇట్లుంటేనే మెల్లు బాగా వస్తుంది. ఇక మన తోటలో వెళ్ళి అయితే మనకు అవసరం ఉన్నాయి తెంపుకున్నాం. చుక్కకూర, గోంగూర, ఎర్ర గోంగూర, ఇంత పాలకూర, ఏదైనా మనకి ఇంటికి సరిపోయింది వెళ్ళింది. ఇగో ఈ 3 పావు కిలోల వంకాయలు ఎంత తలా ఉన్నాయి చూడు. ఓయం ఇగో ఎన్ని ఉన్నాయి చూడు, ఎంత తలా ఉన్నాయి. ఇంక ఇవైతే బెండకాయలు అయితే అరకిలో కొంచెం తక్కువ ఉన్నాయి. ఇగో ఎన్ని అయినాయి చూడు. ఇగో ఇంట్లో ఒక 3 రకాల దొండకాయలు, పచ్చికాయలు, ఈ చిక్కుడుకాయలు, కరిమాకు, ఇవి మన తోటలో వెళ్ళిన కూరగాయలు. మళ్ళీ మధ్యలో మధ్యలో మేము తెంపుకుపోతూనే ఉన్నాము. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటా, బాయ్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా, బాయ్. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. ఆర్గానిక్ పండించుకునే కూరగాయలు అయితే బాగుంటుంది. మందులు వేసి, అడ్డమైన మందులు వేసి ఇన్ని కూరగాయలు వెళ్తున్నాయి, ఇంత పంట వెళ్తున్నాయి అనుకొని అడ్డమైన కూరగాయలు తినకుర్రి. మీరు కూడా ఇట్టే పండించుకోరు. మేమైతే ఎప్పుడు ఒక గంట, రోజు ఒక గంట బాధపడుతున్నాం. ఇక ఇప్పుడు చెట్లు పెట్టినాక అంత బాధ ఏమి ఉండదు. చెట్టు పెట్టినప్పుడే ఫస్ట్ ఫస్ట్ బాధపడాలి, కానీ చెట్లు పెట్టినాక ఇక ఇట్లా కూరగాయలు వెళ్తుంటే ఏ బాధ ఏం లేదు. ఒక అర్ధ గంటల్లో ముప్పావు గంటల్లో చేసిన వాళ్ళు అయితే ఒక అర్ధ గంట ముప్పావు గంటలనే పని చేసుకొని వెళ్ళిపోస్తూనే ఉండొచ్చు. ఇక్కడ ఈ కూరగాయలు చెట్లు చూసుకొని ఏమైనా మొదల కడగలగలియాలన్నా కానీ ఇట్లా పని చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఉంటా మరి, బాయ్.